Hi, this is Priya. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు డివిజన్ పరిధిలోని మైత్రి మైదానంలో ఏర్పాటు చేసిన అరవై ఎనిమిదవ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ మండల స్థాయి క్రీడోత్సవాలను లాంఛనంగా ప్రారంభించిన పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి. విద్యార్థి దశ నుండే క్రీడలపై ఆసక్తి పెంపొందించేలా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం క్రీడోత్సవాలను నిర్వహిస్తోంది అని తెలిపారు. ప్రతి విద్యార్థి క్రీడలపై ఆసక్తి పెంపొందించుకోవాలి అని విజ్ఞప్తి చేశారు. పటాన్చెరు నియోజకవర్గంలో క్రీడారంగం అభివృద్ధికి ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వడంతో పాటు నియోజకవర్గ వ్యాప్తంగా ఐదు మినీ స్టేడియాలు నిర్మిస్తున్నామని తెలిపారు. ప్రతి ప్రా- గ్రామంలో క్రీడా ప్రాంగణాలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పటాన్చెరు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విజయకుమార్, మండల విద్యాధికారి రాథోడ్, నాయకులు అఫ్జల్, వెంకటేష్, ప్రమోద్ గౌడ్, మల్లారెడ్డి, శ్రీపాల్ రెడ్డి, క్రీడా ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఆ- ఆహ్వానిస్తా ఉన్నాం. నోడల్ ఆఫీసర్ గారిని కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం సార్.
మరి పటాన్చెరు నియోజకవర్గంలోని ఐదు మండలాలకు సంబంధించి మరి గౌరవ ఎమ్మెల్యే గారి యొక్క సూచన మేరకు ఇరవై ఎనిమిది ముప్పై ముప్పై మూడు తెలియజేసి స్వాగత సుమాంజలు తెలిసి తెలుపుతూ మరి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా గౌరవ కార్యక్రమం ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి. ఈ కార్యక్రమం ప్రారంభానికి చేసినటువంటి అతిథులు మరి గౌరవ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మెట్టుకుమార్ యాదవ్ కార్పొరేటర్ గారు, మరి ఇందులో భాగస్వాములు అవుతున్నటువంటి ప్రధానోపాధ్యాయులు, నోడల్ ఆఫీసర్స్, ప్రధానంగా టీడీలు పతాక ఆవిష్కరణ సిద్ధంగా ఉండాలి. All schools stand up. Students, students అందరూ కూడా లేచి నిలబడాలి. March past. Central vice principal director Josephine గారు త్రివర్ణ పతాకాలతో మన వారి యొక్క blessing to given to the chief guest. Z P H S Padarva Ishnapur Kandri. Okay, Rudraram And looking smart, smart marks they are doing well. Well salute. గౌరవంగా కరెక్ట్గా తీసుకుంటున్న విద్యార్థులకు మరొకసారి క్రీడా క్రీడాభి క్రీడాభివందనాలు చెప్తూ మరి ఎమ్మెల్యే గారు చిరునవ్వులతో వారి యొక్క మీకు బ్లెస్సింగ్ ఇస్తున్నారు. పిల్లల యొక్క బ్లెస్సింగ్ వారికి ఉన్నాయి. వారు ఇచ్చే బ్లెస్సింగ్స్ మీకు కవాతుతో వారి యొక్క స్పోర్ట్స్ యూనిఫామ్తో చక్కగా చిరునవ్వులతో చిందిస్తూ క్రీడా పుష్పాలు మన చీఫ్ గెస్ట్ ఎమ్మెల్యే గారు శ్రీ గూడెం మహిపాల్ రెడ్డి గారు. అందరూ చెప్పాలి,
మీరు అందరు చెప్పాలి బాబు.
నిజమైన క్రీడా స్ఫూర్తితో దేశ గౌరవము మరియు క్రీడల యొక్క విజయవంతం చేయగలమని ప్రతిజ్ఞ చేయుచున్నాము.
Thank you very much.
క్రీడా క్రీడా క్రీడలను చక్కగా బుద్ధిగా క్రమశిక్షణతో చదువుతో పాటు క్రీడను జోడించినట్టయితే మీకు మక్కువ ఉన్న గేమ్స్, మీకు ఇంట్రెస్ట్ ఉన్న గేమ్స్ మీకు ఎంచుకొని ముందుకు పోయినట్టయితే భవిష్యత్తులో ఆరోగ్యపరంగా కానీ ఫిజికల్గా ఫిట్నెస్గా మీరు ముందుకు సాగడానికి ఎన్నో అవకాశాలు కలుగుతాయి. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. తప్పకుండా ఈ మండల స్థాయి క్రీడల తర్వాత జిల్లాకు సెలక్షన్ ఉంటుంది. ఆ జిల్లా సెలక్షన్లో మళ్ళీ జిల్లా స్థాయి క్రీడలు గిట్ట పటాన్చెరులోనే పెట్టాలని ఆలోచన చేస్తూ ఉన్నాం. తప్పకుండా అంగరంగ వైభవంగా జిల్లా స్థాయి క్రీడా నుంచి రాష్ట్ర స్థాయి సెలక్షన్ గిట్ట ఉంటుంది. మీరు కబడ్డీ, వాలీబాల్, ఖోఖో ఈ మూడు గేమ్స్ ఇక్కడ నడుస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు క్రమశిక్షణతో మీరందరూ మీ పీఈటీలు, పీడీలు, మీ మాస్టర్స్ అందరు చెప్పిన ప్రకారంగా క్రమశిక్షణతో క్రీడారంగాన్ని ముందుకు సాగియాలని చెప్పి కోరుతూ ఈ సభలో పాల్ క్రీడా క్రీడా క్రీడలను మనము స్టార్ట్ చేయబోతా ఉన్నాం. మీరందరూ కబడ్డీ ప్లేయర్లను లైన్అప్ చేయవలసిందిగా మనం చేస్తా ఉన్నాం. స్టార్ట్.
స్టార్ట్.